ఓకే, పంపియనా? ఓకే.
సంచలనం సంచలనం సృష్టించిన ఫార్మా సిటీ అక్రమ అంటే అక్రమ రైతుల అరెస్ట్ కేసులో ఈరోజు నాంపల్లి క్రిమినల్ కోర్టు పీడీపీపీ కోర్టు దాదాపు ఇరవై ఏడు మందికి బెయిల్ అప్లికేషన్ చేస్తే దాదాపు ఇరవై నాలుగు మందికి ఇరవై ఐదు మందికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. డిఫరెంట్ షూరిటీ ఇస్తూ త్రీ మంత్స్ కండిషన్ అంటే ఎస్హెచ్ఓ సమక్షంలో అపియర్ కావాలని చెప్పి నాంపల్లి criminal court P D P P special court ఈరోజు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు సేమ్ ఇన్సిడెంట్లో డిఫరెంట్ ఎఫ్ఐఆర్స్ చేసినప్పటికీ, ముప్పై ఆరు రోజులు జైల్లో ఉన్నప్పటికీ, రకరకాల కోర్టులు మారినప్పటికీ ఈరోజు ఆ, కోర్టులు కూడా అంటే రైతులకి న్యాయం ఉంది, రైతుల వైపు న్యాయం ఉందని క్లియర్గా ఈరోజు జడ్జి గారు ఈరోజు వాళ్ళకి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. కొన్ని కండిషన్స్ ఇష్యూ చేయడం జరిగింది. త్రీ మంత్స్ వరకు ఎస్హెచ్ఓకి ఇన్వెస్టిగేషన్కి సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేస్తూ వాళ్ళకి పిలిచినప్పుడు వెళ్ళాలని చెప్పి కన్సెంట్ జడ్జి గారు ఈరోజు నాంపల్లి కోర్టు జడ్జి గారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆ సబ్ షూరిటీస్కి సంబంధించి రేపు మార్నింగ్ టెన్ థర్టీకి మేము నాంపల్లి క్రిమినల్ కోర్టులో షూరిటీస్ ప్రొడ్యూస్ చేస్తున్నాం అందరు రైతులకి. అదేవిధంగా ఏ వన్గా ఉన్న పట్నం నరేందర్ రెడ్డి గారికి కూడా ఈరోజు ఎంపీ నెంబర్ ఫైవ్ వన్ టూకి ఆయన తనకు కూడా బెయిల్ మంజూరు చేయడం జరిగింది. షూరిటీస్ కూడా రేపు మేము సబ్మిట్ చేస్తున్నాం.
పట్నం నరేందర్ రెడ్డికి ఎలాంటి కండిషన్స్ పెట్టింది బెయిల్లో?
త్రీ మంత్స్ వరకు త్రీ మంత్స్ వరకు every weekly once every Friday S H O గారి సమక్షంలో అపియర్ కావాలి, త్రీ మంత్స్ వరకు అపియర్ కావాలి, ఇన్వెస్టిగేషన్కి సపోర్ట్ చేయాలి, కండిషన్స్ ఫాలో కావాలని చెప్పి క్లియర్గా కోర్టు ఆర్డర్స్లో పేర్కొనడం జరిగింది.
ఓకే.